Hi guys, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే మనం ఏడుపాయలు పోతున్నాము. 1 year back కరెక్ట్గా మనం ఇల్లు కట్టక ముందుకు, అసలు మేము ఇల్లు కడతాం అని అనుకోక ముందుకు రాళ్ళు పెట్టిండే అనమాట, ఇల్లు కట్టాలి అనేసి అక్క అండ్ మమ్మీ పెట్టిండే.
అదే ఇల్లు.
ఇల్లు కోరిక మమ్మీకి ఉందను, అవునా?
5 పెట్టినాం.
ఎందుకు నెక్స్ట్ ఇయర్ వరకు కడతామనా? సో అదే మొక్కు ఉంది, అందుకని వెళ్తున్నాము. ఎప్పుడో వెళ్ళాల్సింది కానీ లాగ్ అయ్యి ఇప్పుడు వెళ్తున్నాము. సో ఇప్పుడైతే మనం వెళ్ళాలి, లేట్ అవుతుంది యాక్చువల్లీ. ఎప్పుడో మా పప్ప 4కి 5కి వెళ్ళిపోదాం అన్నారు, కానీ మేము లేస్తామా? అండ్ నేను చాలా మంత్స్ తర్వాత ఎర్లీగా లేచిన అసలు. సో అదనమాట. ప్రస్తుతానికి అందరం రెడీ అవుతున్నాం అండ్ నేను రెడీ అయిపోయి సో ఆల్రెడీ అప్లోడ్ చేసిన basic makeup for beginners guys. So ఎవరైనా కావాలి అని అంటే వెళ్ళి చూడండి. అండ్ నేను ప్రొడక్ట్స్ కూడా దాంట్లో ట్యాగ్ చేసిండే. సో ఇప్పుడైతే let's go guys. Work చేస్తుంది. వెనకాలనే ఉన్నావా? చిట్టు కూర్చుంది. మా పప్ప రెడీ అవుతుండు. ఇలా ఉండేది, నేను ఇలా చేసిన. హాయ్ సార్, చెప్పండి దీనికి దీనికి డిఫరెన్స్.
వేద్దాం అనుకున్నాను, నలిగిపోతుందని వేయలేదు.
చూడమా, చూడు.
ఏంటిది? అన్నం లేట్ వస్తాం కదా మమ్మీ మనం.
పెట్రోల్ ఎవరు, ఫుడ్ ఎవరు అని వేసుకుంటారు వీళ్ళు.
లేటైనా పర్లేదు, మరి వెయ్యరు కదా వాళ్ళు, అందుకే ఇంటికి వచ్చినాక.
హాయ్, ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
మేము ఏడుపాయలకి వెళ్తున్నాం,
ఎందుకు?
మొక్కు ఉంది కాబట్టి ఒకసారి వెళ్ళినాము, మళ్ళీ వెళ్తున్నాం.
బ్లాగ్ ఉంది అది.
పెద్ద హోటల్ దగ్గర బ్రేక్ఫాస్ట్ కి పెద్ద హోటలా?
స్టార్ట్ అయ్యి ఒక 10-20 minutes అవుతుంది.
అదే దీని అవతల ఏదో హోటల్ ఉండే కదా ఆ రోజు నిన్న.
ఆడ పోయినాం కదా పార్క్ కి, గలీజ్గా చేసిర్రు.
ఫుడ్ కోసం గొడవ, అంటే I mean లైక్ ఏడ తినాలి అనేసి
ఏడ పార్క్ పోతే
నర్సాపూర్ ఫారెస్ట్ లాగా పోయినాం కదా.
ఆకలి అవుతుందంట, అందుకని.
అది బాగాలేదా? బాగుంది కదా.
పెట్రోల్ మనమే పెట్టుకున్నాం. వాళ్ళు చేంజ్ అయ్యారేమో, ఫుడ్ బాగాలేదు.
పెట్రోల్ మా చిట్టి, బ్రేక్ఫాస్ట్ మా అక్క, లంచ్ మా పప్ప. మేము ఇగో సింధు నేను
రెడ్ ఫోర్టే కాను అని
రెడ్ ఫోర్ట్
ఫ్రీ. డాక్టర్ డ్రైవింగ్ లో నడిపినట్టు నడుపుతాడు మా పప్ప. ఓ ఎట్లా పోతున్నా
మరి డాక్టర్ ప్రొఫెషనల్ కంటే
పప్ప? డాక్టర్ డ్రైవింగ్ అనేది game,
అది గేమ్ పప్ప, doctor driving game.
ఏమా డాక్టర్ ప్రేమ్ అన్నదా వీడియో.
game అది. కార్లు అట్లా నడుపుతారు.
డిస్ప్లే లేదు నీకు, ఫస్ట్ డిస్ప్లే పెట్టించుకోండి.
గైస్, సంపూర్ణేష్ బాబు ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారా?
నేనున్నాను Sampoornesh Babu, burning star, my hero, Telangana hero.
మా పాప ఏ ఆపే, మీరు మా పప్పలాగా అయితే కింద కమెంట్ లో చెప్పండి జై సంపూర్ణేష్.
జై సంపూర్ణేష్ బాబు.
మా చిట్ట అరుస్తానే ఉంది. మమ్మీ నువ్వు సంపూర్ణేష్ బాబు ఫ్యానా?
గాలి కూడా పోతలేదు.
కానీ నిజం చెప్పాలంటే నేను డైరెక్ట్ చూసిన సంపూర్ణేష్ బాబు బాగుంటాడు,
అవునా, చూసినావా? మీ కాలేజ్కి వచ్చింది.
నాకు ఆ సినిమాలు ఒక్కటి కూడా నచ్చింది నాకు.
తెల్లగా ఉంటాడు. మూవీస్ ఎవరు
ఏ ఎందుకు మమ్మీ?
ఏ హృదయకాలేయం
హృదయకాలేయం ఈడ నుండి హార్ట్ వేస్తే ఆమె గుండెల మీద పడుతుంది మమ్మీ, ఎంత పెద్ద ఇది ఉంటే చేయాలి అది.
హృదయకాలం
నేను డ్రింక్స్ పెట్టుకో.
నువ్వెందుకు ఇప్పుడు అట్లా హీరోయిన్ లాగా అటు ముఖం పెట్టినట్టు చెప్పు
ఆమె హీరోయినే కదా చెప్పు.
చెప్పు.
ఆమెకు నచ్చిన టిఫిన్ సెంటర్ కాడ ఆపలేదని అలిగింది.
ఎందుకంటే ఆమెకు నచ్చిన టిఫిన్ హోటల్ దగ్గర ఆపలేదు, అందుకని అలిగింది.
ఈడు ఉన్నట్టుంది, ఈడ అందరూ టిఫిన్లు చెప్తారా
ఉన్నాయి ఇక్కడ.
చూడండి.
మంచి.
ఇక ఆపురు ఏదేమైనా ఇప్పుడే.
దేవుడా దేవుడా,
Like I'm feeling like deja చిట్టి.
దేవుడా దేవుడా సౌమ్యతను తిప్పించుకోవద్దు.
బండి బండి బావ ఇది.
స్వామి మీద తిట్టుకోకుండా. ఇది బండా?
కానీ చాలా
ఈడ ఆన్ the వేలో ఆపినాం బ్రేక్ఫాస్ట్ కానీ. ఒక్కరం ఒక్కొక్కటి తీసుకుండే అందరం షేర్ చేసుకుంటున్నాం. రోడ్ సైడ్ కైనా చాలా బాగుంది టేస్ట్ కదా, బాగుంది కదా గైస్. గైస్ అది నాకుతుంది ఇస్తరాకుల్ని. మా మమ్మీ అప్పుడు ఏమన్నా మమ్మీ మమ్మీ
ఒక ప్లేట్ ఇడ్లీ కొనేసి ఇస్తుందంట.
గుర్తుపడుతుంది.
కానీ తింటదా మమ్మీ ఇడ్లీ?
మంకీకి ఇడ్లీ కొనిస్తుంది.
అగో తింటుంది.
అది అట్లా నాకుతుంటే బాధ అవుతుంది మా మమ్మీకి.
ఇడ్లీ కొనియాలంటే అరే అరే, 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 పోతుంది అది. పప్పాడు పోయేసరికి ఆ ఇస్త్రాకు తీసుకున్నాడు.
వెళ్ళిపోతుంది.
లీడర్ లా వేసుకుండు. ఎందుకు లీడర్ లాగా కనిపించాలని ఇష్టం ఇప్పుడు
అమ్మ కండువ ఎవరన్నా
కాదు, ఆయన టెంపుల్ పోతే వేసుకోవాలని ఇష్టం, కండు వేసుకొని పోవాలని ఆయనకి ఇష్టం కాబట్టి తీసుకొచ్చిన.
పాప అట్లా వేసుకోవద్దు మేడంకి.
అట్లా ఎంట్రన్స్ ఫుల్ పబ్లిక్ ఉన్నారు అసలు. సండే కదా ఈరోజు. గైస్ అసలు బొట్టు వావ్, ఇది లుక్ ఎంత పబ్లిక్. ఓ అమ్మ, ఈరోజు దర్శనం ఎంతసేపు పడుతుందో.
చూడాలి, మర్చిపోతావు మళ్ళా.
చాలా మంది.
మరి
ఫస్ట్ టైం ఈ వాటర్లో గాడ ఆడుకున్నాం గైస్. స్పెషల్ దర్శనం తీసుకుండే ఫుల్ మంది ఉన్నారు రష్ అనేసి అసలు అవ్వదనే స్పెషల్ దర్శనంకి వెళ్తుండే ఇటు.
వాళ్ళకి ఇప్పుడు డబ్బులు ఎందుకు ఇచ్చినా?
కుబేర మూవీ చూసి కదా.
ఇన్స్పైర్ అయినావా
కుబేర మూవీ కాదు, నేను ఎప్పుడైనా ఇస్తాను.
పాప? బాగున్నావు పాప.
Thank you.
చిట్టి ఎంతసేపు
ఏ ఇగో ఈ బీచ్ అంతా ఇగో
అయిపోయినాక ఇట్లా పైకి పోవాలి స్టెప్స్ ఎక్కి. మనము రాళ్ళు పెట్టినాం చూడుర్రి అప్పుడు 1 year back. అక్కడ మళ్ళీ పోతున్నాం అనమాట. చూపించిన కదా ఇగోండి ఇట్లా లోపలికి పోవాలి, ఆడ దేవుడు ఉంటాడు. అమ్మో మెల్లగా తాకించుకుంటాం
గటు సైడ్
కొబ్బరి చిప్పలు ఆడుతున్నాయి.
లోపలికి. ఇట్లా మునీశ్వరుడు
మునీశ్వరుడు
ఇక్కడనే పెట్టినాం మనం. ఇగో ఇదే ప్లేస్లో పెట్టినాం గైస్ మనం. ఇదే ప్లేస్లో మేము పెట్టిండే, ఇక్కడనే పెట్టిండే ఇల్లులో. ఇప్పుడు ఎవరు పెడతారో నెక్స్ట్?
సౌమ్య సౌమ్యక్క
అక్క పెడుతుందా? అక్క అన్నాడు.
అంటే ఏదైనా కోరిక కోరుకొని పెట్టాలా?
కోరిక కాదు, ఇల్లు కట్టడానికి ఇది పెడతారు.
కోరిక కాదు, ఇల్లు కట్టాలని. నేను పెట్టినా కాబట్టి నేను కట్టినా, ఇప్పుడు సౌమ్య
సౌమ్య మా అక్కకు పెట్టిపోయానికి మా మమ్మీ ఎంత హెల్ప్ చేస్తుంది, మా ముగ్గురిని పట్టించుకుంటలేదు అట్లీస్ట్. చూడు మమ్మీ, మమ్మీ హెల్ప్ చేస్తుంది మా అక్కకు, కానీ మాకు పప్ప నువ్వు చెయ్యొచ్చు కదా పాప అట్లీస్ట్.
గిట్టు పెట్టినా
ఇప్పుడు మా అక్కకే ఇచ్చిండు ఈ రాయి కూడా.
గిట్టు అవి పెడుతుంది.
ఏది అక్కదేది? అమ్మ 6 6 పెట్టింది మా అక్క. నేను పెడతా ఆగండి, నాకు చిన్నదైనా పర్లేదు గైస్. ఇంకా పెట్టు 10. ఏంది అపార్ట్మెంట్ కడతావా? నేను 5 పెట్టినా, మా అక్క 7 పెట్టింది ఏడుకొండకంట. అమ్మ ఈ కొండ ఇగోండి చిట్టి నా పెట్ట జారేటు జారే.
నువ్వురా
పడేవురా సౌమ్య. సౌమ్య పడుతుంది.
ఈ కొండ మాకే సొంతం.
ఈ కొండ ఆడైతే అందరూ ఇక్కడ.
వావ్! రోజు ఏమంటారు ఆషాఢము, ఈరోజు అంటున్నా ఆషాఢము స్టార్ట్ అయింది.
ఆషాఢం సండే ఈరోజు.
మళ్ళీ సండే ఫుల్ పబ్లిక్ అసలు. స్పెషల్ దర్శనం పోయినాము, లోపల దాకా తీసుకో కదా, మంచిగా అనిపించింది కదా స్పెషల్ దర్శనంకి పోయినా. లోపలికి అమ్మవారిని అన్ని ఫ్రూట్స్తోనే, వెజిటేబుల్స్ రెండా అన్నిటితోనే అసలు ఎంత బాగా డెకరేట్ చేసిరో, చాలా బాగా అనిపించింది కదా.
బాగుంది. కూరగాయలతోటి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ రెండు కలిపి పెట్టారు.
ఫొటోస్ దిగుతుంది మా అక్క
టికెట్స్ ఎవరితో?
పప్ప దగ్గర తీసుకుండు.
ఎందుకు టికెట్స్ ఎందుకు ఇప్పుడు? లడ్డూలు ఇస్తారు.
అక్కడ ఎవరు ఉన్నారు పాప?
ఆయన దింపు దింపు.
నువ్వేంది మీ హస్బెండ్కి సపోర్టా? వాళ్ళ హస్బెండ్కి ఎంత సపోర్ట్ ఇస్తుంది చూడండి గైస్. మా పప్ప అందరికన్నా బిజీ ఉంటాడు.
హాయ్ గాయస్, మేము ఏడుపాయలకు వచ్చాము. మా వారు మాట్లాడతారు చూడండి.
మేము మా మమ్మీ పప్పకి ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఇద్దాం అనుకుంటున్నాం.
మేము రోజు చేసే పని మేము వీడియోలో పెడతాం. నేను మాట్లాడుతుంటే మా ప్రవళిక పని చేస్తుంది. సంస్కృతి చూడండి ఏం చేస్తుందో. ఇంకా చెట్లు ఎంత బాగుందో ఒకసారి చూడండి, ఎంత మంచి
వ్లాగింగ్ పక్కనే
మంచిగానే వస్తుందా? ఈజీగానే వస్తుంది.
అబ్బా నా పెట్ల జారి పడ్డా గుర్తుందా?
నాకు ఇట్లా అలవాటు అయింది. వీడియో ఉందా? నేనే ఉన్నా వెనకకి, ఆమె పడితే నేను పడిపోతుండే.
లేదే. అప్పట్లో 5 రూపీస్ ఉంటుండే, ఇప్పుడు 20 రూపీస్ అంట ఇది. అసలు నేను నమ్మలే. పెద్దగా వస్తుండే. స్టార్ట్ 2, 5, 10, 15, 20 అంటే ఇప్పుడు వామ్మో. చిట్టి పడేసుకుంది
ఐస్ క్రీమ్ తినమని ఇచ్చి పడేమని కాదు. మమ్మల్ని సైడ్
మొత్తం డెస్క్ అంతా.
అయిపోయింది గైస్, పోతున్నాం. మస్తు బిజీ బిజీ ఉంది, అంత రష్. ఇదేదో ఏంది ఎండాకాలం లాగుంది అసలు.
లైట్లు
ఎంత ఎండలో పల్పి తెచ్చుకున్నాము, ఫుల్ ఎండ కొడుతుంది. Oh my God. చినుకులు పడుతున్నాయి, చినుకులు పడుతున్నాయి.
చిట్టప్పుడు చిన్నప్పుడు పిసికింది తిన్నది ఒర్రకు.
ఎంత బాగుంది తెలుసా, మట్టి స్మెల్ వస్తుంది. ఫారెస్ట్ లో వచ్చి వస్తున్నాం.
అయితే మీకు ఒక స్టోరీ చెప్తా. చిన్నప్పుడు మా మమ్మీ మా పప్ప మా పెద్దక్క స్కూల్కి వెళ్ళింది. మా మమ్మీ మా పప్ప వర్క్కి వెళ్ళినారు. అయితే నేను మాకు చాలా ప్లాన్స్ ఉంటుండే అక్కడ. వాటర్ పోయమని చెప్పింది మా మమ్మీ. ఈవినింగ్ వాటర్ పోస్తుంటే మా చిట్టి ఉండి నీకు ఒకటి చెప్పనా, నేను మట్టి తింటా అని అన్నది. ఏ అంత లేదు, ఓవర్ యాక్టింగ్ చేసి నమ్మ. చిన్నగా ఉన్నాం మేము అప్పుడు. అంటే అవును తిని చూపిస్తే నమ్ముతావు అంటే నమ్ముతా అంటే వాటర్ కొట్టిన ప్లాంట్స్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మట్టి తిన్నది ఇట్లా నా ముందు. ప్రూవ్ చేసింది మట్టి తింటదని.
అబ్బా
మా చిట్టి తినని ఫుడ్ లేదు.
ఇంకా చెప్పుకోవద్దు కానీ చాలా తిన్నది.
చిన్నప్పుడు నేనే ఎక్స్పీరియన్స్ చేసిన, నా పక్కనే ఉంది కదా.
పాప ఫోన్ స్టేటస్ లో నువ్వెందుకు చూస్తావు?
పాటలు పెట్టండి
హలో ఎక్స్క్యూజ్ మీ, కహా నీ స్టేటస్ అన్ని చూస్తుంది మమ్మీ
నేను పెట్టినా కూడా పెట్టలే.
గాయ్స్.
పప్ప.
గాయ్స్
మా పప్ప ఫేవరెట్ సాంగ్ దారి పంటొస్తుండు దవ్వ దవ్వ వస్తుండు దారిస్తున్నా ఓరిస్తున్నా.
గ్లాస్ ఓపెన్ పెట్టింది ఆమె. కాదు గ్లాస్.
చిట్టి గలీజ్ ఉంది, చాలా గలీజ్.
నువ్వు కూడా కలిసి.
అయితే నన్ను దిగ, అయితే నన్ను దిగ. శ్రీ గలీజ్ ఉన్నాం. పోయేటప్పుడు అందంగా రెడీ అయ్యి పోయినాం అందరం. అమ్మో వేసింది అయితే ఇంకా ఘోరం. అదే తప్పు రోత
అది పెట్టేసి వస్తా అన్నాడా? నువ్వు అయితే గట్ల దివాలా
నాకు ఉత్తినే ట్యాన్ అయిపోతా నేను బయటికి అంటే.
గైస్ ఇవి నా షూస్,
తమలపాకు చెట్టు,
లింక్ అడగండి గైస్, పెడతా.
తమలపాకు చెట్ట. ఈరోజు లంచ్ వచ్చేసి బగారా రైస్, నాకు అక్కకి ఎగ్ కర్రీ, వీళ్ళకి మటన్, ఇంకా రైతా అవుతుంది.
దొంగ మన బద్మాష్
సో 4 అవుతుంది ఇప్పుడు తింటున్నాము. మమ్మీ చేసే వరకు లేట్ అయింది, పడుకొని లేచినాం కూడా ఒకటి రౌండ్.